గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడు నక్షత్ర సడన్గా గగన్ చేయి పట్టుకొని ఒక గదిలోకి లాక్కుపోతుంది. గగన్ని బెడ్ మీదకి తోసేసి తను కూడా గగన్ మీదకి దూకుతుంది. ఇక ఇదంతా చూస్తున్న గోరింటాకు సుజాత, అమ్మో ఇది ఆ గగన్ గాడిని లోపలికి తీసుకువెళ్ళి తలుపులు కూడా వేసేసింది, ఇది ఏం చేస్తుందో ఏంటో. వెంటనే ఈ విషయం అపూర్వకి చెప్పాలనుకొని అపూర్వ దగ్గరికి వచ్చి, అమ్మాయి నీ కూతురు ఆ గగన్ గాడిని గదిలోకి తీసుకువెళ్ళింది, ఏం చేస్తుందో ఏంటో అని అంటూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమా పిన్ని అని అపూర్వ అంటూ ఉంటుంది. నేను చూసింది చెప్తున్నాను అమ్మాయి అని గోరింటాకు సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న భూమి ఇదంతా విని కంగారుగా గగన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర గగన్ని బెడ్ మీదకి తోసేసిన తర్వాత గగన్ మీద పడి, బావా నువ్వు నా కోసమే వచ్చావు కదా అని అంటూ ఉంటే, నేను నీ కోసం రాలేదని గగన్ అంటూ ఉంటాడు. అబ్బా మరి నా కోసం కాకపోతే ఇంకెవరి కోసం వచ్చినట్టు అని నక్షత్ర అంటూ ఉంటుంది. అదంతా నీకు అనవసరం, నువ్వు ఎలా అనుకుంటే అలా అనుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయితే నువ్వు నా కోసమే వచ్చావు, చాలా thanks బావా అంటూ అలా గగన్కి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక లిప్ కిస్ కూడా పెడుతుంది. తర్వాత గగన్ దగ్గరికి భూమి పరిగెత్తుకుంటూ వస్తుంది. గగన్ బుగ్గల మీద నక్షత్ర పెట్టిన ముద్దుల లిప్స్టిక్ మార్క్ ఉండడంతో అది చూసిన భూమి గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.